Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనంలో ప్రభు ఒక మాట చెప్పారు. మీరు ఆయనను అడగక ముందే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను అని ప్రభు సెలవిచ్చారు. ప్రాముఖ్యమైన రెండు విషయాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. మీరు అడగక మునిపే రెండో విషయం, మీ అక్కరలు. అడగక ముందు మన అవసరాలు ఆయన ఎరిగి ఉన్నాడు. కొందరు అంటారు, మనం దేవుణ్ణి అడగకముందే మన అవసరాలు దేవునికి తెలుసు, అలాగైతే ఇంకా అడగడం దేనికండి? దీనికి జవాబు లేకపోలేదు. మత్తయి ఏడు ఏడులో ప్రభు అన్నారు, అడగండి అని. లూకా పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనంలో ఆయన అన్నారు, విసుకక ప్రార్థించండి అని మాట్లాడారు. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, కనుక దేవుని సన్నిధిలో నిరుత్సాహపడకుండా నిత్యము ప్రార్థించాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. అడగక ముందే దేవునికి తెలుసు కదా అని అడగడం మానేయరాదు. ఆయన్ను అడగాలన్నది దేవుని యొక్క చిత్తం. ఎందుకు అడగాలి దేవుణ్ణి? ఆయనతో సహవాసం చేసేందుకు, ఆయనతో ఆనందించేందుకు, మన అవసరాలు తీర్చుకునేందుకు. మనం తప్పక దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. అంటే మనం అడగడము దేవుని యొక్క చిత్తం, ఆయనకి ఇష్టం మనతో అడిగించాలని. పిల్లలకి ఏమివ్వాలో మనకు తెలిసే టయానికి, కానీ వాళ్ళు అడిగినప్పుడు మనం సంతోషిస్తుంటాం కదా. అలాగే మనము అడగడము దేవుడికి ఇష్టం, ఆయనతో మాట్లాడడం, ఆయనతో సంభాషణ పెట్టుకోవటం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన అక్కర్లు తీరుస్తాడు కానీ మన ఆశలు కాదు. అక్కర్లు అంటే కనీస అవసరాలు, తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు, ఉండడానికి ఇల్లు, త్రాగడానికి నీరు, ఇవి మన అనుదిన అవసరాలు. వీటికి మించినవి ఏమంటారు అంటే ఆశలు అంటారు. కనుక ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన మేలుతో తృప్తిపరుస్తాడు అని ఉంది. అయితే ఏ ఆశ? దావీదుకు ఒక ఆశ ఉండేది, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కించుము దేవా అంటాడు. దేనిలో అది? ఆత్మీయ స్థితిలో. కనుక తప్పేం కాదు ఆశ ఉండడం అనేది. అక్సా అనే ఒక ఆవిడ ఉంది బైబిల్లో, న్యాయాధిపతులు ఒకటో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో. ఆవిడ తన తండ్రిని ఏమడిగింది అంటే నీటి మడుగులను అడిగింది.
కాలేబు ఉన్నాడు, పర్వత ప్రదేశమును అడిగాడు దేవుడి సన్నిధిలో. ఎలీషా ఉన్నాడు, రెండింతల ఆత్మను అడిగాడు. వీరందరూ కూడా పెద్దవాటిని ఆశించి దేవుని యొద్ద నుండి పొందారు. వీటినే పెద్ద ప్రార్థనలు అంటాం. అంటే పెద్ద ప్రార్థనలు అంటే రెండు గంటల సేపు అని కాదు, పెద్దవాటిని ప్రభు కొరకు ఆశించి పొందటం. ఆశ లేనిదే దేవుడు కూడా ఆశీర్వదించడు కదా. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలమందు దేవుని సన్నిధానంలో మనమందరము కూడా దేవునిని అడగక ముందే దేవుడు మనకన్నీ కూడా అనుగ్రహిస్తాడు అన్న మాట నిజంగా దేవుడు మన జీవితంలో ఇస్తాడు. అయినప్పటికీ కూడా మన నోరు తెరిచి ప్రార్థించడము, ఆయనతో సన్నిహిత సంబంధం పెట్టుకోవటం ప్రభుకు బాగా ఇష్టం. అందువల్ల మనం ప్రతి దేవుని సన్నిధిలో అడిగి పొందవలసిన వారమై ఉన్నాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు. ఈ ఉదయకాలమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా నాయన, సమస్తమును కూడా అనుగ్రహించే దేవుడివి ప్రభువా, అనేక మంది వరదలలో, అనేక మంది ముంపు ప్రాంతాలలో ఉన్నారు. ప్రభు, ఒక్కసారి నాయన వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. తినడానికి ఆహారమును, అయా కట్టుకోవడానికి వస్త్రమును, త్రాగడానికి నీరును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. అనేక మంది వెళ్ళి వారికి సహాయం చేస్తున్నారు, కానీ వారి దాకా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. మారుమూలన చాలామంది ప్రభు ఆకలికి అలమటిస్తున్నారు. చంటి పిల్లలు, వృద్ధులు ప్రభువా, అయ్యా వ్యాధిగ్రస్తులు ప్రభువా, చాలామంది నాయన రకరకాలైనటువంటి బలహీనతలతో ఉన్నారు. ఒక్కసారి జాలి చూపించి వారి మీద దయ ఉంచి నాయన ప్రభు పరిస్థితులన్నీ కూడా మామూలుగా చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఆ నీరు వెనక్కి వెళ్ళిపోయి ఎవరి గృహంలోనికి వారు వచ్చి ప్రభువా మరలా మంచిగా ఉండడానికి సహాయం చేయమని ఈ ఉదయకాలం ముందు మేమందరము కూడా చేతులెత్తి మీ సన్నిధిలో ప్రభువా ప్రార్థిస్తున్నాం. మరలా తుఫాన్ అంటున్నారు, అలాంటివి ఏమీ రానియకుండా ప్రభువా మీకు స్తోత్రాలు. వాటన్నిటినీ కూడా ఆపగలిగిన దేవుడు గనక ఒకసారి ఆపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ప్రస్తుతం ప్రభువా విజయవాడ చుట్టుప్రక్కల గ్రామాలు, ప్రాంతాలు అన్నిటినీ నాయన మీ చేతులకు అప్పగిస్తుండగా ప్రభువా మీరే జ్ఞాపకం చేసుకోమని, మంచి స్థితిని మరల మామూలు పరిస్థితిని త్వరగా రప్పించమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో ప్రభువా మీ కొందనాలు స్తోత్రాలు. ప్రతి ప్రార్థనకు జవాబిచ్చిన ఆయన ఈ దినమంతా కూడా నెమ్మది దీవెనతో నింపి అయ్యా మంచి వాతావరణం కొరకు ప్రార్థిస్తున్నా, మీరే కార్యం చేయమని. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు పరిశుద్ధ నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.